భారతదేశంలోనే కాదు, బంగ్లాదేశ్లోనే కాదు, పక్కనే ఉన్న పాకిస్తాన్లో కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా సనాతన ధర్మం పైన దాడులు జరుగుతున్నాయి. దీన్ని ఖండించకపోతే తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది హిందూ సమాజం ఏదో ఒకరోజు. ఈరోజు అమెరికాలో అతిపెద్ద దేవాలయమైనటువంటి స్వామినారాయణ దేవాలయంలో కూడా కొంతమంది దుండగలు విద్వేషపూరితమైనటువంటి రాతలు రాశారు అక్కడ గోడలపైన. చాలామంది చాలా రకాలుగా స్పందించారు దీనిపైన. కానీ ఇప్పటికీ అమెరికా ప్రభుత్వం, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అమెరికా ప్రభుత్వం ఇంకా స్పందించలేదు. భారత ప్రభుత్వం అయితే దీన్ని తీవ్రంగా ఖండించింది. ఖచ్చితంగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు దీనిపైన యాక్షన్ తీసుకోవాలి అని విజ్ఞప్తి చేసింది. అంటే ఎంత ఎలాంటి పరిస్థితి ఇక్కడ మణిపూర్లో కావచ్చు, లేకపోతే ఈ భారతదేశంలో ఎక్కడైనా సరే ఒక చిన్న చర్చిపై ఎటువంటి దాడులు జరిగినా విపరీతంగా అమెరికాతో పాటు రోము అన్నీ ఏదో పెద్ద ఇష్యూ చేసేస్తుంటాయి. కానీ ఇక్కడ ఒక్కరు కూడా ఇప్పటికి స్పందించలేదు. అమెరికా దీనిపైన ఎటువంటి ఈ విధంగా కూడా స్పందించలేదు. ఎంత దారుణము అంటే ఇక్కడనే కదా, అమెరికాలోనే కాదు, చాలా దగ్గరలో ఇక్కడ దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి అమెరికా వరకు దా హిందూ సమాజం మీద జరుగుతున్నటువంటి దాడులు అవి తీవ్రమైనటువంటి పరిస్థితులుగా ఎవరూ పట్టించుకోవడం లేదు. కానీ అంటే ఎంత ఎంత పగడ్బందీగా ఎంత దినిగా చేస్తున్నారో మీరే ఆలోచించండి. అక్కడ దేని ఏంటి అవసరం వాళ్ళకి? అంటే ఇక్కడ మనం ఎక్కడైతే అభివృద్ధి చెందుతూ ఉన్నామో, ఎక్కడైతే మనం ఇంకా ఈ మధ్య మన సమాజం మేలుకుంటూ ఉందో, ఇవన్నీ గమనిస్తూ ఎక్కడికక్కడ మన లడ్డుకట్ట వేయడానికి, ఎక్కడికక్కడ ఎలాగైనా సరే బీజేపీ ప్రభుత్వాన్ని వచ్చే నాలుగోసారి అయినా సరే ఆపగలిగితే మళ్ళీ ఇవన్నీ కూడా అంటే మొత్తం ఏమైతే సాధించామో అవన్నీ అతి తక్కువ కాలంలోనే వాళ్ళు లాగేసుకొని తరువాత ఏదైతే మళ్ళీ మోదీ ప్రభుత్వం ఒకవేళ వచ్చే అవకాశాలు ఉంటాయో అని అన్నీ ఇప్పుడు వాళ్ళకి కట్టబెట్టడానికి చూస్తున్నారు. ఈ విద్వేషపూరిత రాతలు రాసింది కూడా మనమేమి తక్కువ అంచనా వేయకూడదు, ఎవడైనా కావచ్చు.